750 కుటుంబాలకి కేర్ తీసుకుని మొత్తానికి 3 హ్యాబిటేషన్లు, ఎస్ఎల్ పురం అయితే అవ్వచ్చు, పాతపట్నం పాతపాలెం అయితే అవ్వచ్చు, మన కలత్తూరు అయితే అవ్వచ్చు, కలత్తూరు హరిజనవాడ అయితే అవ్వచ్చు, ఈ 4 హ్యాబిటేషన్స్ గాను కృషి చేసి ఇంత బాగా చేసినందుకు జిల్లా యంత్రాంగానికి మరియు మాకు సపోర్ట్ చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ఇక్కడ రాజకీయ నాయకులు అయితే అవ్వచ్చు, దాతలు అయితే అవ్వచ్చు, వీళ్ళంతా కూడా ఇప్పటి వరకు చేసిన కృషి హర్షణీయం. ఈ కృషి అన్నట్టు మీ విలేజ్ వాళ్ళు కానీ మా కెరియర్లో ఇది మొదటి పోస్టింగ్లో మాకు ఇలాంటి విపత్తు రావడం కూడా మాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటికీ మేము ధన్యులం. మీకు మీ అందరికీ సేవలు చేయడం కూడా మేము అందరం ధన్యులం. సో అందుకని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అన్నాడు.
ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉంటే దాదాపుగా అది ఒక 500 మీటర్కి వెళ్ళి కంటైనరే వెళ్ళిపోయింది సార్. దాని గురించి కూడా మీరు త్వరగా చర్య తీసుకొని తాగునీటి సహకారం అందిస్తారని కోరుకుంటున్నాము. అలాగే సీసీ రోడ్లు మొత్తం కొట్టుకొని పోయింది. అలాగే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా మరమ్మతు చేయండి. అలాగే పాఠశాల భవనాలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్. పాఠశాల భవనాలు కూడా పునరుద్ధరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే జీవనోపాధి కింద అలాగే ముఖ్యంగా సార్ ఇప్పుడు మేము బ్రతుకుతుండేది వ్యవసాయ భూమి. ప్రజెంట్కి వ్యవసాయ భూమి దాదాపుగా 50-70% కొలాప్స్ అయింది సార్. నెక్స్ట్ ఆవులు, మేకలు, గొర్రెలు ఈ లైఫ్ స్టాక్తో జీవనం సాగిస్తున్నాము, అవి వెళ్ళిపోయింది. నెక్స్ట్ 2 వీలర్స్, 4 వీలర్స్, 3 వీలర్స్తో బతుకుతున్నారు, ట్రాక్టర్లు అవి పెట్టుకొని, అవి కూడా కొట్టుకొని పోయింది సార్. కాబట్టి మాకు ముఖ్యంగా జీవనం కొనసాగించడానికి మాకు ఎలాంటి సహాయం లేదు సార్ ప్రజెంట్కి. మీరు
విపత్తు అంటే కొట్టుకుని పోతుంది, వస్తుంది. కానీ ఆ ఆవులు కానీ, ఆ సామాన్లు కానీ, ఆ గుడ్లు కానీ కొట్టుకుని పోతుంటే అంత భయంకర విపత్తు. అందుకే కలెక్టర్ గారు చెప్పారు. నేను ఇమ్మీడియట్గా రెవెన్యూ మినిస్టర్ గారికి ఫోన్ చేశాను, కలెక్టర్తో మాట్లాడుతున్నాను అన్నాడు. అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడుతో మాట్లాడినాను. సార్ రెనాల్డ్ సార్, 670 ఎకరాలు కొట్టుకుని పోయింది, చాలా ప్రమాదకరమైన ప్రమాదం జరిగిందంటే కొంచెం 2-3 రోజులు టైం చూసుకుని వస్తున్నారు. రామానాయుడు ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడినాను, వాళ్ళు పిఏ ఎత్తాడు, ఇమ్మీడియట్ నోట్ చేసుకోండి, మంత్రి గారు చెప్పండి, క్యాబినెట్లో ఉన్నారు మీరు, ఇది చాలా దారుణం జరిగిపోయింది. మాట్లాడుకున్నాం. వాళ్ళకి ఏమేమి జంతువులు పోయిందో, ఆవులు కానీ, మేకలు కానీ, అలాగనే బర్రెలు కానీ, అవన్నీ కూడా ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రెస్పాండ్ అయినారు. దాంతోపాటు కలెక్టర్ గారి యొక్క రిపోర్ట్ మీద వాళ్ళు ఇమ్మీడియట్గా రిపోర్ట్ పంపించారు గవర్నమెంట్కి. గవర్నమెంట్ నుంచి కూడా ఒక నెల లోపలనే దీన్ని క్లియర్ చేయండి అని అంత ఫాస్ట్గా వచ్చేసింది. ఈరోజు మనం చెప్పినప్పుడు తీసుకొచ్చారు. ఎవరికైనా కూడా ఏ కుటుంబమైనా కూడా పక్షపాతం లేకుండా, ఏ కులాలు మతాలు ప్రాంతాలు కాదు, అందరికీ కూడా సమన్వయం చేయాలనేటువంటి కోరిక. ఈ కలత్తూరు ఉన్నతి కానీ శ్రీనిధి కానీ ఇమ్మీడియట్గా టేకప్ చేసి ఇస్తే ప్రతి కుటుంబానికి కూడా ఆర్థిక పరంగా మన నిలదొక్కుకోవడానికి, మన బిడ్డలు చదువుకోవడానికి, మన ఇంట్లో ఉండడానికి జీవోపాధి కల్పించినట్లు ఉంటుందని చెప్పి కలెక్టర్ గారిని మనం చేసుకుంటూ చాలా సంతోషం.
మనం చూసుకున్నట్టయితే విపత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, ఎప్పుడన్నా విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఒక అవకాశంగా మార్చుకొని దాని నుంచి ఇంకా ఊరిని బాగా చేయాలని. మనము దీన్ని ఎట్లా చూడాలంటే అసలు సమస్య దేనికి వచ్చింది, చెరువు తెగింది. చెరువు కూడా మీ అందరికి తెలిసిందే, నేను ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్తో చెరువు కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత రోజు వెళ్ళాను, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. చెరువు కట్ట తెగిన చోట కూడా చూశాను. నిజంగా చెరువు కట్ట చూసిన తర్వాత తెగిన చోట సుమారుగా 30 మీటర్లు నేను ఎక్కడ అంతలా తెగిన చెరువు కట్టను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. అది వెంటనే 4 కోట్లకి దాన్ని రిపేర్ కోసం కూడా ప్రభుత్వానికి పంపించి కూడా 2 వారాలు అయిపోయింది. వచ్చే నెల రోజుల్లో కూడా ఖచ్చితంగా అది కూడా శాంక్షన్ అవుతుంది. చెరువు కట్టను కూడా పూర్తిగా పునరుద్ధరించి ఏదైతే కల్జులు ఉన్నాయో, లేదంటే మనకి మళ్ళీ మీ మధ్యలో 4-5 గ్రామాలు వస్తాయి, ఎస్ఎల్పురం కానీ తర్వాత హరిజనవాడ, ఇది కలత్తూరు వస్తుంది. వీటన్నిటి కూడా ఛానల్స్ కూడా దాంట్లో ప్రపోజ్ చేశాను. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా ఫ్యూచర్లో ఆ చెరువు కట్టను కూడా ఖచ్చితంగా 4 కోట్ల రూపాయలు పెట్టి వాటిని బాగా చేస్తాం అనేది కూడా మీ అందరి ముందు సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా ఇంటి స్థలాల గురించి ఆ రోజు కూడా అడిగారు. ఆ రోజు ఇంత జరిగినా కూడా అందరూ భయం ఏంటంటే మళ్ళీ ఇలాంటిది వస్తే మేము ఈ ఊరంతా ఇదైపోతుంది అనుకున్నారు. ఖచ్చితంగా ఏం జరగకుండా చూసుకుంటాను. కానీ ఇంటి స్థలాలు మీకు కేవీపురం మండల హెడ్ క్వార్టర్లో స్థలం ఉంది, అక్కడ వీలైనంత వరకు ఇస్తాము. లేదు ఆల్టర్నేట్ ఇంకేదైనా అది కాకుండా ఇంకా ఇంకా ఎక్కువ మంది ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత 3 సెంట్ల లెక్కన ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఖచ్చితంగా జరిగినప్పుడు వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆఫీస్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ సెక్రటరీలు అందరూ కూడా నాతో 5-10 సార్లు మాట్లాడారు. ఏమైంది, ఏమేం జరిగిందో చెప్తాను, ఆ తర్వాత నాకు ఈ కావాల్సి వస్తుందని చెప్పడం జరిగింది. మీరు ఈ ఊర్లో ఎవరెవరైతే పశువులు చనిపోయిన వాళ్ళు ఉన్నారో, గొర్రెలు చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాటందరికి కూడా పశువులకి నాకు తెలిసి 40,000 రూపాయలు ఒకదానికి, అంతేనా? ఒకదానికి 40,000 రూపాయలు, 50,000 రూపాయలు వచ్చి ఆవుకి, ఏదైతే 3 ఏళ్ల లోపు ఉన్నటువంటి దూడ ఉందో దానికి 20,000 రూపాయలు, సంవత్సరం లోపు ఉన్న దానికి దూడకి 10,000 రూపాయలు, మళ్ళీ ఎద్దుకి 40,000 రూపాయలు, బరగొడ్లకి ఒక్కొక్క దానికి చనిపోతే 50,000 రూపాయలు. చిన్నవి ఏవైతే ఉన్నాయో మన 3 సంవత్సరాల లోపు దానికి 20,000 రూపాయలు. అదేవిధంగా బుల్ అంటే మన ఎద్దుకి 20,000 రూపాయలు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మేకలకి గొర్రెలకు కానీ ఒక్కొక్క దానికి 7,500 లెక్కన చనిపోయిన వాటికి. అదేవిధంగా కోళ్ళకు కూడా, కోళ్ళకు ఒక్కొక్క దానికి 100 రూపాయల లెక్కన ఇట్లాగా సుమారుగా 625 చనిపోయిన జంతువులకి మనము 1,20,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 1,20,00,000 రూపాయలు ఈ ఊరు వాళ్ళకి మాత్రమే. మనము సుమారుగా 18,000 రూపాయలు, 18,500 రూపాయలు ఎకరానికి, అంటే హెక్టార్కి 47,000 రూపాయలు, సుమారు 50,000 రూపాయలు హెక్టార్కి అది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా వ్యవసాయం ద్వారా నష్టపోయిన వాళ్ళందరికీ కూడా 1,10,00,000 రూపాయలు ఇది ప్రభుత్వానికి పంపించి ఇవన్నీ కూడా శాంక్షన్ చేయిస్తాము. ఇవన్నీ కూడా
సార్ ఓకే సార్. సోమ వెనక్కి వచ్చేసి.
ఓకే. ఇంకోటి.
పురం తహసీల్దార్ కె కలత్తూరు డీలర్ రమేష్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
మంచి లెర్నింగ్ ఉంటుంది.
సన్మాన సభ ఎందుకంటే మన ఊర్లో వీళ్ళుండి కష్టపడి అన్ని విధాలుగా సహాయాలు అందించినందుకు వారు గాను సన్మాన సభ ఇప్పుడు.